హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రజావేదిక సభలో ఆయన ప్రసంగించడం జరిగింది. పేదల జీవితాల్లో వెలుగు రావాలనేదే తన ఆకాంక్ష అని ఆయన స్పష్టం చేశారు. గత 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని ఆయన విమర్శించారు. ఆ 5 ఏళ్లలో జరిగిన విధ్వంసం నాకే అర్థం కావటం లేదు అని ఆయన వ్యాఖ్యానించడం గమనార్హం. అయితే ప్రజలు వెంటనే తెలుసుకొని కూటమి ప్రభుత్వాన్ని తీసుకువచ్చారని చంద్రబాబు ఈ సందర్భంగా వెల్లడించారు. ప్రతి నెల ఇంటింటికి వెళ్ళి పింఛన్లు అందిస్తున్నామని, ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునేందుకు నిత్యం కృషి చేస్తున్నామని చెప్పారు. ప్రభుత్వం నుంచి అందే ప్రతి సేవ కూడా సెల్ ఫోన్ సహాయంతో అందించేందుకు శ్రీకారం చుట్టామని ఆయన అన్నారు. డ్రోన్స్ ద్వారా ఎరువులు, పురుగు మందులతో వ్యవసాయంలో ఆధునీకరణ చర్యలు తీసుకుంటున్నామని, అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ద్వారా పేదల జీవితాల్లో మార్పులు తీసుకువస్తామని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. సంపద ఎలా సృష్టించాలనే దానిపై నిత్యం ఆలోచిస్తున్నామని అన్నారు. ఆలోచిస్తూనే ఉన్నారు ఆయన. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 9 మాసాల్లోనే 12.9% వృద్ధి రేటు నమోదు చేశాం. కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో కలిసి చేసే పనులపై ప్రత్యేకంగా దృష్టి సారించాం. మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి పనులు త్వరగా పూర్తి అయ్యేలా చూస్తున్నామని చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా వివరించారు. ఇక నాగరిక ప్రపంచంలో పారిశుధ్యం చాలా అవసరమని అన్నారు. గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ పరిస్థితులు మెరుగుపరుస్తున్నామని, మరో 2 నెలల్లో రహదారులపై గుంతలు పూడ్చడం పూర్తవుతుంది అని చంద్రబాబు నాయుడు చెబుతూ ఉన్నారు. సార్, అలా జరిగితే చాలా మంచిది, జరగాలని కోరుకుంటున్నాం. మరి ఇప్పటి వరకు ఒక పెన్షన్ తప్ప ఏమీ జరగట్లేదు. మీరు అన్నీ అవి సరి చేసుకుంటూ వస్తున్నామని చెబుతూ ఉన్నారు. అయితే చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేశారు, అదొకటి ఏం చేశారు. అలాగే పోలవరం నిన్న కేఏ పాల్ గారు మాట్లాడుతూ ఆయన చెప్పారు ఒక మాట, 6,000 కోట్ల సంథింగ్ ఏదో పోలవరానికి ఇచ్చారు బడ్జెట్ అది ఇది అని ఏదో అంటూ, అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అంటున్నారు. అది కాదు, ప్రపంచ బ్యాంక్ దగ్గర అప్పు చేసి ఆ డబ్బుని ఇక్కడ కేటాయించడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని తాకట్టు పెట్టి ప్రపంచ బ్యాంకులు ఇచ్చారు అని ఆయన అంటున్నారు. సో అది కూడా ఆలోచించాలి కదా. జగన్ పనిచేసింది నిజంగా 3 సంవత్సరాలే, 2 సంవత్సరాలు కరోనా, ఇది గమనించాలి ప్రత్యేకంగా. సో ఉన్న 3 సంవత్సరాల్లోనే ఆయన చేయగలిగింది చేశాడు. సో ఆయన చేస్తున్న అప్పులు చూసి మీరు అన్నారు అప్పట్లో ఇది శ్రీలంక కాబోతోంది, ఆంధ్రప్రదేశ్ చాలా కష్టమే. మరి అంతకు మించిన అప్పులు ఇప్పుడు కనిపిస్తున్నాయి. మరి దీనికి సమాధానం ఏం చెప్తారు సార్?